నమస్తే, అధికార కార్యక్రమానికి స్వాగతం. నేటి కార్యక్రమంలో అంబేద్కర్ను కించపరిచిన అమిత్ షా, ఇటీవల పార్లమెంటులో బీజేపీ నేత, సీనియర్ నాయకుడు, దేశ హోంశాఖ మాత్యులు అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని కించపరిచిన మాటలు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించడం పట్ల దేశవ్యాప్తంగా అతని మీద నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఒక అంబేద్కర్ మీదనే ఈ సమాజం అవమానకరమైన ముచ్చట్లు కానీ వ్యవహారాలు కానీ చేయకుండా ఇటీవల చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఏలూరు జిల్లా నూజివీడులో గౌతు లచ్చన్న గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా గౌడ సామాజిక వర్గం, ఇతర బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన అన్ని పార్టీలో ఉన్న వ్యక్తులందరినీ పిలిచిన దరిమిలా అక్కడ తెలుగుదేశం పార్టీకి అది నచ్చలేదు. నచ్చకపోగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఆ కార్యక్రమానికి హాజరైనారో వారి పట్ల కొంత చులకనగా మాట్లాడడం పట్ల చాలామంది బీసీ నాయకులు తమ బాధను వ్యక్తపరిచిన దరిమిలా తెలంగాణలో ఇటీవల నాగార్జున సాగర్ నియోజకవర్గంలో మహనీయురాలు కవయిత్రి మొల్లమాంబ విగ్రహావిష్కరణ చేద్దామని అక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులంతా కూడా విగ్రహావిష్కరణ చేయబోతే అక్కడ ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు ఆ వర్గానికి సంబంధించిన వ్యక్తుల మీద కేసులు పెట్టి మరి వాళ్ళని వేధించడం చూస్తున్నారు. అంటే ఓవరాల్గా బీసీ, ఎస్సీ, ఎస్టీ అని ముద్ర, అంటే వాళ్ళు అభిమానించుకునే దైవాలైనటువంటి మహనీయుల విగ్రహాలు కానీ సభలు కానీ సమావేశాలు ఈ వర్గాలు పెట్టుకున్నప్పుడు అనేక అనేక రకమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తున్న ఈ సమాజం పట్ల ఈనాడు చర్చ తీసుకుందాం. అందులో భాగంగానే ఇటీవల అంబేద్కర్ను కించపరుస్తూ అమిత్ షా గారు చాలా చులకనగా మాట్లాడడం పట్ల దేశవ్యాప్తంగా కూడా ఇది నిరసనలకు కేంద్రమైంది. ఇప్పుడు దీని మీద మాట్లాడడానికి మనకి స్టూడియోలో డాక్టర్ జె పూర్ణచంద్ర గారు, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్, మన బహుజన్ సమాజ్ పార్టీ ఏపీ కోఆర్డినేటర్గా ఉన్నారు. అలాగే ఎల్ వందన్ కుమార్ గారు, ఆయన రిటైర్డ్ ఆఫీసర్గా ఉన్నారు. తెలంగాణ బీఎస్పీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో నాయకులుగా పనిచేస్తున్నారు. ముందుగా పూర్ణచంద్ర గారి నుంచి స్టార్ట్ చేద్దాం. సార్, చూస్తున్నారు కదా ఇప్పటివరకు మొత్తం ఓవరాల్గా ఏపీ తెలంగాణలో ఈ మహనీయుల విగ్రహాలు ఎస్టాబ్లిష్మెంట్లో కానీ ఇటీవల పార్లమెంట్లో జరిగినటువంటి అంబేద్కర్ పైన అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యల మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ఈ రోజున అటు భారతదేశంలో కానీ ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ అటు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీల మీద చాలా చులకన భావంతో మరి అగ్రవర్ణాలు ప్రవర్తిస్తాయని చెప్పడానికి ఇవి బ్రహ్మాండమైనటువంటి ఉదాహరణలు. ఇది ఇప్పటిది కాదండి, వందల వేల సంవత్సరాలుగా ఇలాగే జరుగుతూ ఉంది.
అయితే ఈ రోజున మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ జాతులకు బీసీ ఎస్సీ ఎస్టీలకు అసలు ఆత్మగౌరవం లేదా, వీళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది లేదు, వీళ్ళు ఎట్లా పడితే అట్లా వాళ్ళతో మనం ప్రవర్తించవచ్చు, వాళ్ళు పడి ఉండాలనేటువంటి భావజాలమే మన దేశంలో ఏనాటి నుంచో ఉంది. ఇప్పుడు మనం కనుక ఒకసారి వెనక్కి వెళ్తే కనుక 1925లోనే ఈ ఆత్మగౌరవ పోరాటాలు స్టార్ట్ అయినాయి. పెరియార్ నేతృత్వంలో సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ తమిళనాడులో స్టార్ట్ అయింది. ఆయన ఏం చెప్తాడంటే, పొలిటికల్ ఫ్రీడమ్ ఉన్నప్పటికీ ఇండివిజువల్గా సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోతే ఆ ఫ్రీడమ్కి అర్థమే లేదు అనేది ఈ రోజున పార్లమెంట్ సాక్షిగా ప్రూవ్ అయింది. అంబేద్కర్ పేరు మీరు జపించే బదులు దేవుడి పేరు జపిస్తే మీరు స్వర్గానికి వెళ్తారు అని అమిత్ షా ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయటం ఎంత దురహంకారానికి నిదర్శనమో మనం ఇంక చెప్పక్కర్లేదు. ఆయన మూలాలు ఎక్కడున్నాయి? బీజేపీ మూలాలు ఆర్ఎస్ఎస్లో ఉన్నాయి. ఈ ఆర్ఎస్ఎస్ ఎప్పుడు పుట్టింది? 1925లో. ఎప్పుడైతే పెరియారు ఏ సంవత్సరంలో అయితే సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ ఇన్ఈక్వాలిటీకి ఎగనెస్ట్గా ఆయన ఎప్పుడైతే ఆయన స్టార్ట్ చేశాడో, అలానే ఆర్ఎస్ఎస్ కూడా వాళ్ళకి ఇన్ఈక్వాలిటీ కావాలి. ఈ కులంలో హెచ్చు తగ్గులు ఉంటేనే వాళ్ళ ఆధిపత్యం వస్తుంది. ఆర్ఎస్ఎస్ స్వాతంత్ర పోరాటం చేయలే, వాళ్ళ కులాధిపత్య పోరాటమే చేశారు హిందుత్వం పేరున. వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళు ఉన్నా వాళ్ళకి ఇబ్బంది ఏం కలగలే. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే బ్రాహ్మణవాదం అనేది ఉండాలా ఈ దేశంలో, దానికి హిందూ మతాన్ని వాడుకుని బ్రాహ్మణ కులాధిపత్యం కోసం చేసింది. కాబట్టి ఈ రోజున అమిత్ షా పార్లమెంట్లో ఆ విధంగా బ్రాహ్మణవాదాన్ని భుజానికి ఎత్తుకుని చేశాడు. ఈ ఆర్ఎస్ఎస్ 1925లో ఎప్పుడైతే ఈ సంస్థ ఏర్పాటు చేసిందో బ్రాహ్మణుల ఆధ్వర్యంతో, చిత్పవన్ బ్రాహ్మణుల ఆధ్వర్యంలో జరిగింది. అదే కాలంలో అంబేద్కర్ గారు కూడా మరి బహిష్కృత్ భారత్ అని చెప్పి ఆయన ఒక పత్రిక స్టార్ట్ చేసి ఇన్ఈక్వాలిటీకి ఎగ్నెస్ట్గా పోరాటం చేశాడు. ఇన్ఈక్వాలిటీకి ఎగ్నెస్ట్గా ప్రపంచంలో పోరాటం చేసిన వాళ్ళలో అగ్రగణ్యుడుగా ఉన్నటువంటి అంబేద్కర్కే అవమానపరుస్తుంది ఈ ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వం. మరి సాక్షాత్తు హోంమంత్రి. మరి ఇంతవరకు ఆయన దీని మీద ఏ రకమైనటువంటి క్షమాపణలు కూడా చెప్పలే. బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా మరి నిరసనలు మేము చేపట్టాం. మరి వివిధ రకాలైన మాయావతి గారి నేతృత్వంలో జరిగింది. ఇంతవరకు కూడా ఆయన క్షమాపణలు చెప్పడం కానీ, క్షమాపణలు చెప్పపోగా ప్రతిపక్ష పార్టీలను దుయ్యబట్టడమే పనిగా పెట్టి కూర్చున్నారు. ప్రతిపక్ష పార్టీలు గొప్పవని కాదు అక్కడ, అసలు మీరు చేయాల్సిన పని మీరు చేయాలి. జపం చేయాలా? ఈ రోజున అంబేద్కర్ జపం అందరూ చేయాల్సిందే. అంబేద్కర్ జపం చేస్తేనే ఈ రోజున ఈ దేశంలో ఎటువంటి సివిల్ వార్ లేకుండా ఉంది అంటే కారణం ఏంటంటే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానమే. అంబేద్కర్ ఏవైతే కొన్ని సేఫ్ గార్డ్స్ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లింలకి, మహిళలతో సహా ఆయన కొన్ని సేఫ్ గార్డ్స్ పొందుపరిచాడు కాబట్టి, రాజ్యాంగపరమైన రక్షణలు ఇచ్చాడు కాబట్టి ఈ రోజున ఆ సెక్షన్స్ ఎంతో కొంత ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఎంతో కొంత మెరుగ్గా ఉన్నారు. ఆత్మగౌరవం అనేది ఏ రోజుకు ఆ రోజు ఇబ్బందులు పడుతున్నప్పటికీ మొత్తం మీద వాళ్ళు ఒక మనిషిగా బతకడానికి అవకాశం ఉంది. పూర్తి స్థాయి స్వేచ్ఛని అనుభవించకపోయినప్పటికీ, రాజకీయమైనటువంటి అధికారాన్ని అనుభవించినప్పటికీ కూడా వాళ్ళు ఉన్నారంటే ఈ ఎవరైతే రాజకీయ అధికారాన్ని అనుభవిస్తున్నారో ఆ వర్గాలు ధన మాన ప్రాణాలతో ఈ రోజున మనగలుగుతున్నారంటే అది అంబేద్కర్ మార్గమే కారణం. అందువలన అంబేద్కర్ని బీసీ, ఎస్సీ, ఎస్టీల కన్నా ఇతర వర్గాలు జపించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఈ రోజున స్వర్గంలో ఉన్నారు వాళ్ళు, ఆయన పుణ్యమే వాళ్ళకి ఈ రోజున మరి 167 మంది డాలర్ బిలియనీర్లు అందరూ కూడా ఈ అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళే, వాళ్ళందరూ స్వర్గంలో ఉన్నట్టే. ఇప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ రోజున బీజేపీ పార్టీకి వచ్చిన నిధులు కూడా ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో 7,000 కోట్లు ఉన్నాయి. అసలు ఇది రాజకీయ పార్టీలా లేకపోతే డబ్బులు సంపాదించే పార్టీలో ఇవి అర్థం కావట్లే. మరి వీళ్ళకి జిఎస్టీ, ఇన్కమ్ ట్యాక్స్ వర్తిస్తుందా లేదా అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా స్వర్గంలో ఉంటున్నారు వీళ్ళు. వీళ్ళు స్వర్గంలో ఉండి ఆయన పుణ్యం అని చెప్పి ఈరోజు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు చాలా ఓపికగా చాలా వెయిట్ చేస్తున్నారు, ఒక పద్ధతిగా రాజ్యాంగం ఇంప్లిమెంట్ చేస్తారని. ఇంప్లిమెంట్ చేయకపోగా ఈ రోజున కించపరిచే విధంగా అమిత్ షా మాట్లాడటం, అలానే బీసీ నాయకుల్ని ఆంధ్రప్రదేశ్లో నూజివీడులో మరి గౌతు లచ్చన్న గారు, ఆయన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, పెద్ద పార్లమెంటేరియన్, ఆయన్ని మరి బీసీ నాయకులు అటెండ్ అయ్యారని చెప్పి వాళ్ళని కించపరిచే విధంగా పత్రికల్లో రావటం, మరి ఆక్షేపించటం. అలానే మరి ఈ ఆడవాళ్ళకు మహిళలకు సంబంధించినటువంటి ఈ రోజున ఈ దేశంలో మనం కనుక వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ కుల వ్యవస్థ మూలకంగా మన దేశంలో మనువాద మూలకంగా ఏమైందంటే ఆడవాళ్ళు చదువుకొని సగానికి సగం ఈ జాతి ఆడా మగలో సగానికి సగం ఆడవాళ్ళు ఉంటే ఈ ఆడవాళ్ళు చదువుకు దూరమైన నేపథ్యంలో 16వ శతాబ్దంలో కవయిత్రి మొల్ల ఆమె రామాయణం రాస్తుంది. ఆమె ఒక కుమ్మరి కులానికి చెందిన ఆవిడ. మరి ఆమె రాజాశ్రయం పొంది రాసిన మహిళ కూడా కాదు, తన స్వాభిమానంతో ఆత్మగౌరవంతో ఆమెకున్నటువంటి విద్వత్తుని చూపించి రామాయణం రాయటం, మరి మొట్టమొదటి మహిళా కవయిత్రి కాబట్టే ఈ రోజున ట్యాంక్ బండ్ మీద ఆవిడ విగ్రహం పెట్టింది. అటువంటి ఆమెని స్ఫూర్తిగా తీసుకుని ఒక కులానికి సంబంధించిన వాళ్ళందరూ ఒక విగ్రహం పెట్టుకుందాం హాలియాలా అని చెప్తే అక్కడ కూడా మరి దాన్ని పెట్టనివ్వకుండా, విగ్రహాన్ని పెట్టనివ్వకుండా కేసులు పెట్టడం అంటే ఇటు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎటువంటి ఆత్మగౌరవం లేని విధంగా ఈ రోజున దేశంలో పాలన సాగుతుంది. బహుజన్ సమాజ్ పార్టీ ఈ విషయమై ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పేటువంటి ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఈ పాలక పార్టీలు అక్కడ బ్రాహ్మణాధిపత్యం, మరి ఆంధ్రప్రదేశ్లో కమ్మవాదం, మరి తెలంగాణలో రెడ్డివాదంతో ఈ 3 సెక్షన్స్కి సంబంధించినటువంటి మరి మహానాయకులు, మహాపురుషులు, కవయిత్రిని హేళన చేసే విధంగా, కించపరిచే విధంగా ప్రవర్తించడం అనేది ప్రజాస్వామ్యానికైతే మంచిది కానే కాదు.
ఎస్, వందన్ కుమార్ గారు, సార్ చెప్పినట్టు ఇప్పుడు నేషనల్ వైడ్గా అంబేద్కర్ గారిని కించపరచు, కనీసం ఆయన సారీ కూడా చెప్పట్లేడు. ఇన్ని రోజుల నుంచి ఉద్యమాలు నడుస్తున్నా కూడా, అనేక మంది దాని మీద మాట్లాడుతున్నా కూడా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి అమిత్ షా గారు ఇంతవరకు దాని మీద స్పందించట్లేదు. పైగా ఇటీవల చూసిరుగా మీరు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అక్కడ గౌతు లచ్చన్న గారు బీసీల ఐకాన్, టోటల్ వ్యవస్థ బహుజనుల ఐకాన్ గౌతు లచ్చన్న గారు, ఆయన విషయంలో కానీ కవయిత్రి మొల్లమాంబ విషయంలో కానీ సార్ చెప్పినట్టు మీరేమనుకుంటున్నారు అంటే ఈ అగ్రకులాధిపత్య కుల పాలన ఉన్నంత వరకు ఇట్లే ఉంటుందా ఇది?
బీజేపీ పెద్దలకి లేక బీజేపీకి మూల కేంద్రమైనటువంటి ఆర్ఎస్ఎస్ వ్యక్తులకి, ఆ ఆర్ఎస్ఎస్ స్థాపించినటువంటి గోల్వాల్కర్ కానీ లేకపోతే తదనంతరం దాన్ని నడిపించినటువంటి ఇతర వ్యక్తులు కానీ వీళ్ళెవ్వరికీ కూడా అంబేద్కర్ అంటే కూడా ఏమాత్రం ఇష్టం లేదు. వాళ్ళకి పొరపాటును కూడా అంబేద్కర్ పదాన్ని ఉచ్చరించకుండా అసలు ఆ పదాన్ని రిమూవ్ చేయి అంటే డిలీట్ చేయాలనే ఒక నిర్ణయానికి ఇప్పుడు కాదు వాళ్ళు వచ్చింది. వీళ్ళు మొట్టమొదటిసారి వాజ్పేయి గారు 13 రోజులు పరిపాలన చేశాడు బీజేపీ తరఫున. ఆ తర్వాత 13 నెలలు పరిపాలన చేశాడు. ఆ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 1999లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆయన గవర్నమెంట్ స్థాపించాడు. ఎప్పుడైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గవర్నమెంట్ బీజేపీ వచ్చిందో అప్పుడు తీసుకున్నారు నిర్ణయం. ఈ రాజ్యాంగం అంటే అంబేద్కరు, లేక అంబేద్కర్ అంటే రాజ్యాంగం అనేది ఒక పర్యాయ పదంగా మారింది భారతదేశంలో కాబట్టి దీన్ని రిమూవ్ చేయాలనుకున్నారు.
సార్.
దీన్ని రిమూవ్ చేయాలనుకొని చాలా సాత్వికుడనే పేరున్నటువంటి, కాస్త మోడరేట్గా ఉన్నటువంటి అనే పేరున్నటువంటి వాజ్పేయి గవర్నమెంట్లోనే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఏది? రాజ్యాంగాన్ని మార్చాలనే ఉద్దేశంతో.
ఓ.
అప్పుడు దాన్ని పసిగట్టినటువంటి కాన్షీరామ్ గారు 1999 డిసెంబర్లో ఢిల్లీలో ఒక ఫస్ట్ పెద్ద ర్యాలీ స్టార్ట్ చేశారు.
Sir.
రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ఢిల్లీలో ఆనాడు ఒక అతిపెద్ద ర్యాలీ చేశారు మాయావతి గారు, అలాగే మన కాన్షీరామ్ గారు. ఆనాడు మొట్టమొదటిసారిగా వెలుగెత్తి చాటి దీన్ని వ్యతిరేకించడం జరిగింది ఈ పార్టీ, Bahujan Samaj party తరఫున.
Sir.
సో దీనికి ఎగ్జాంపుల్గా ఈరోజు ఒక న్యూస్ వచ్చింది మీకు. అంటే చరిత్రలో వీళ్ళు అంబేద్కర్ని ఏ రకంగా బద్నాం చేస్తారనటానికి, లేకపోతే బద్నాం చేయదలుచుకున్నది అప్పటి నుంచి వీళ్ళు ఏ రకంగా ఆలోచించారనే దానికి ఎగ్జాంపుల్ ఈరోజు న్యూస్ పేపర్ చూస్తే దాంట్లో ఒక రెండు అంశాలు ఉన్నాయి మీకు.
Yes. ఉన్నది.
అంటే వీళ్ళు చాలా చులకన భావంతో ప్రవర్తిస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ ఈరోజు న్యూస్ నేను చెప్తున్నాను.
సార్.
దీంట్లో ఒక పదం రాశారు, 290 అంటే అసందర్భంగా రాసినటువంటి పదం అనమాట ఇది. ఆయన రాసిన ఆయన రఘునందనరావు గారు రాశారు.
సార్.
ఆయన బీజేపీలో ఎంపీగా ఉన్నట్టున్నారు ఇప్పుడు.
అవును.
296 మంది సభ్యులు రాసినటువంటి రాజ్యాంగంలో అంబేద్కర్ని ప్రథముడుగా పేర్కొనటానికి బేగ్ అనే వ్యక్తి ఒక రాసినటువంటి వ్యాసాన్ని ఉటంకిస్తూ అది నెహ్రూ ఒప్పుకోలేదని అసందర్భంగా రాశాడు. అసందర్భం ఏంటి? అక్కడేమో ఫలానా బేగ్ అనే ఒక ముస్లిం రాశాడని చెప్పి ఆయన మీద పెట్టేశాడు. నెహ్రూ ఒప్పుకోలేదనేది నెహ్రూ మీద పెట్టేశాడు.
నేను
అసలు ఈయన ఇక్కడ ప్రొజెక్ట్ చేసింది ఏంటంటే 296 మంది రాజ్యాంగం రాశారనే పదం అక్కడ అవసరమా?
అవును, అదే కుట్ర
దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఏంటో చెప్తాను నేను. ఆ కుట్ర అంటే చాలా తెలివిగా వీళ్ళు ఏమనుకుంటారంటే మనం అందరం కూడా తెలివి తక్కువ అనేది వీళ్ళ ఉద్దేశం. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే బహుజనులైనటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ వీళ్ళు తెలివి తక్కువ వాళ్ళు, వీళ్ళు ఇంత ఎనాలిసిస్ చేయలేరు, వీళ్ళు ఎనాలిసిస్ చేసినా కానీ దాని గురించి పట్టించుకోరు, అంత పోరాటం చేసే శక్తి వీళ్ళకి లేదు, అసలు చదవరు అని అనుకుంటాను.
సార్. ఎస్.
అందుకని ఇలాంటి రాసేసి ఏం చేస్తారంటే హిస్టరీలో దీన్ని ఎస్టాబ్లిష్ చేసేస్తారు దీన్ని.
అవును
దానికి ఎగ్జాంపుల్ మీకు చెప్తా, పబ్లిక్లోకి ఎలా పోయిందనేది. ఈ 296 మంది రాజ్యాంగం రాశారనే అంశం ఎలా నాకు గత ఎలక్షన్లో తిరువూరు నియోజకవర్గంలో నేను ఒక ప్రాంతానికి వెళ్ళాను, ఒక విలేజ్కి, మారుమూల, తిరువూరు అంటేనే మారుమూల, ఒక విలేజ్కి వెళ్ళి ఒక బడ్డీ కోట్లో ఉన్నటువంటి కుర్రాడికి ఈ పార్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు అంబేద్కర్ విషయం వచ్చింది.
సార్. అవును
ఆయన టక్కున సందర్భం లేకుండా కుర్రాడు ఏమన్నాడు తెలుసా? అతనికి ఎంత అంటే ఏజ్ 22 ఏళ్ళు 23 ఏళ్ళ కంటే ఎక్కువ ఉండవు ఆ కుర్రోడు.
సార్.
ఏమన్నాడు వెంటనే, రాజ్యాంగం అంబేద్కర్ రాయలేదండి అన్నాడు.
ఓ.
అసలు అది కూడా అసందర్భంగానే మాట్లాడు ఆ కుర్రాడు. ఈ belongs to BC community. BC community అంటే రాజ్యాంగం అదేంటయ్యా అట్లా మాట్లాడతారా ఏంటంటే, లేదు సార్ నాకు తెలుసు, ఇగో ఫోన్లో ఉంది, కావాలంటే చూపించమంటారా, 296 మంది రాశారు సార్ అన్నాడు.
ఓ.
ఇప్పుడు ఈరోజు రఘునందన్ రావు గారు రాసిన పదానికి పేపర్లో ఆనాడు నేను ఒక 7-8 నెలల్లో లేక సంవత్సరం క్రితం ఆ విలేజ్లో ఆ కుర్రోడు మాట్లాడిన దానికి ఈడ సింక్ అవుతుందా లేదా అంటే చాలా ప్లానుడ్గా వీళ్ళ ఈ బీజేపీ ప్రభుత్వం లేకపోతే ఈ అమిత్ షా గారి రూట్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ రూట్స్కు బేస్ అయినటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు చాలా దుష్ప్రచారం చేస్తున్నారు అంబేద్కర్ మీద.
దానికి సింక్ అవుతుంది. బి సార్.
ఏది రాజ్యాంగం అంబేద్కర్ రాయలేదు, 296 మంది రాశారని ఆ మధ్య టీవీలో కూడా ఒక ఆయనతోటి మాట్లాడించారు హైదరాబాద్లో, హైదరాబాద్ ఛానల్స్, ఆయన పేరు ఏదో నాకు గుర్తులేదు కానీ ఆయనతోటి మాట్లాడించారు.
సార్.
అంటే ఇది చాలా ప్లాన్ అనమాట ఇది వీళ్ళకి.
సార్
ఇది ఊరికే తమాషాగా ఏం రాయరీళ్ళు ఇవన్నీ.
అదేలే.
అప్పుడు ఆ కుర్రోడు మైండ్ పొల్యూట్ అయిపోయింది అక్కడ.
అంతే కదా.
అంటే 290 ఇప్పుడు నేను ఒక ఆఫీసర్నండి, ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు నేను రెస్పాన్సిబుల్ అవుతాను. నా దగ్గర 1000 మంది పనిచేస్తుంటారు, 1000 మంది రెస్పాన్సిబుల్ అవుతారా?
పని చేస్తారు, కాలేరు కదా.
అంటే అక్కడ ఊడ్చేవాడు, లేకపోతే టైప్ కొట్టేవాడు, టైప్ చేసేటోడు, లేకపోతే ఏదో అందించేటోడు, తుడిచే, వీళ్ళందరూ కూడా ఈ 296 మందిలో లెక్కేసేసి ఇది ఒక ప్రచారం మొదలేసి ఈ రకంగా ఏంటంటే అమిత్ షా గారు మొన్న
అదే అదే సార్.
అదంతా ఎందుకు మోదీ పాలన అంటారు కానీ ఈ 270 మంది ఎంపీల పాలన అనరుగా,
అనరుగా
అంటారు. అవును.
మోడీ పాలన అంటారు కదా.
మోడీ పాలన అంటారు, మోడీ పాలన అంటారు కదా.
ఎస్ ఎస్ అవును
అంటే ఇప్పుడు ఈ రకంగా ఏంటంటే ఇవాళ అసందర్భంగా వీళ్ళు ఏ రకంగా ఇంత చక్కగా ఎస్టాబ్లిష్ చేయాలి. ఇదే సేమ్ రఘునందన్ రావు గారు అదే కటింగ్లో ఇంకొక మాట రాశాడు.
సార్.
అంటే వీళ్ళు ఎంత ఒక తప్పుల్ని ఏ రకంగా మన మైండ్లోకి ఎక్కిస్తారంటానికి ఎగ్జాంపుల్.
సార్.
అదే న్యూస్లో కింద ఏం రాశాడంటే, ఈరోజు మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు, అందరూ బాధపడుతున్నాం ఆయన, ఎందుకంటే లిబరలైజేషను ఆ స్కీమ్స్ ఏవో తెచ్చాడో అదే అప్పుడు పరిస్థితి సరే ఓకే అది ఓకే.
ఎస్.
ఆయన గురించి ఈరోజు ఉటంకిస్తే ఏం చెప్పాడంటే, 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా పరిపాలించినటువంటి మన్మోహన్ సింగ్ గారు పంజాబు సిక్కు మతంలోని దళిత కులానికి చెందినవాడని రాశాడు. ఏమండి, 10 సంవత్సరాల పాటు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా చేస్తే ఆయన దళిత కులానికని ఇవాళ రఘునందనరావు గారు కొత్తగా కనిపెట్టి మరీ రాశాడు. ఈయన ఎంపీగా అర్హుడేనా?
<laughs>
ఆయనకు తెలియదా దళితుడనే సంగతి? మనకు 10 ఏళ్ళు మనకు తెలియలా, ఈ 10 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి మనకు ఆయన దళిత కులస్తుడనే సంగతి మనకు ఆయనకు తెలిసింది.
అంటే ఈయన ఫస్ట్ టైం కామెంట్ చేసినాడు. అవును
ఆయనే కులం, ఆయన కులం మనకు అనవసరం.
సార్.
కానీ ఈయన కావాలని అంటే ఏంటి ఈడ ఉద్దేశం?
యా.
కాంగ్రెస్ వాళ్ళని తిట్టడం కోసం మమ్మల్ని వాడుకోవటం, దళితులను వాడుకోవటం ఇక్కడ ఇది చూడండి ఇక్కడ.
దళితులను వాడుకోవడం. అవును.
అంతేగాని మన్మోహన్ సింగ్ దళితుడు కాదన్న సంగతి రఘునందనరావుకి తెలుసు, కాంగ్రెస్ వాళ్ళకే తెలుసు.
యా.
కాంగ్రెస్ వాళ్ళు దళితులను ఇప్పుడు చేయాలి, సరే అదొక చరిత్ర, దాని గురించి ఇప్పుడు అవసరం లేదు.
అవును అవును అవును
ఇట్లాగే వీళ్ళు ఈ చరిత్రనంతా వక్రీకరించి గత 100 సంవత్సరాల నుంచి ఈ బీజేపీ వాళ్ళ రూట్స్ మొత్తం కూడా అంబేద్కర్ని రిమూవ్ చేయాలని, అసలు కంప్లీట్గా ఆ సాఫ్ట్వేర్ అనేది మైండ్లో నుంచి తీసేయాలి, డిలీట్ చేయాలనే ఉద్దేశంతో చాలా ప్లానెడ్గా ఉన్నారు.
సార్. సార్. సార్.
ఇంకా దీనికి కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను.
సార్.
వీళ్ళు ఎలా చేస్తారండి. మొట్టమొదటగా మాయావతి గారు ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రిగా అయినప్పుడు అంబేద్కర్ పార్క్ ఒక 100 ఎకరాల్లో అంబేద్కర్ పార్క్ కట్టాలని ఆమె ఒక నిర్ణయం తీసుకుంది క్యాబినెట్ పరంగా, తన ప్రభుత్వ పరంగా.
అవును అవును.
దాన్ని సాకు చూపించేసి వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. ఈ సంగతి చాలామంది తెలియదు.
ఓ
వాళ్ళు విత్డ్రా చేసుకుంది ఎప్పుడు బీజేపీ వాళ్ళు అప్పుడు సపోర్ట్ చేసి గవర్నమెంట్ వాళ్ళ అవసరార్థం అంతే.
సార్.
ఏమి మాయావతి గారి మీదనో లేకపోతే బీఎస్పీ మీదనో లేకపోతే దళితుల మీదనో వాళ్ళకేం ప్రేమ ఉండి కాదు, వాళ్ళకి అప్పుడు అవసరార్థం, అక్కడ అవసరం అయింది. ఎందుకంటే అవతల గవర్నమెంట్ అవతల వాళ్ళు రాకూడదు కాబట్టి వీళ్ళకి సపోర్ట్ చేసి ఇచ్చారు. సరే ఓకే, మనం తీసుకున్న నిర్ణయానికి కేవలం మీరు అట్లా అంబేద్కర్ పార్క్ మీరు ఒక్కళ్ళే అట్లా కట్టేసేస్తే మరి మా పరిస్థితి ఏంటి అనే పద్ధతిలో డిస్కషన్ జరిగింది. ఇది కాన్షీరామ్ గారు చాలా క్లారిటీ ఇచ్చినారు దీని విషయంలో, చాలా క్లారిటీ ఇచ్చినాడు.
సార్.
అప్పుడు వాళ్ళు ఏమంటే విత్డ్రా చేసుకున్నారండి. ఒక ప్రభుత్వ పరంగా నువ్వు విత్డ్రా చేసుకున్నా సరే మేము కట్టేది కట్టేదని ఆ రోజు శాంక్షన్ చేసి కట్టేసినారు.
సార్.
అంబేద్కర్ పార్క్ అనేది ఒకటి క్రియేట్ చేసినారు. అంటే ఇలా ఉంటాయి అన్నమాట వీళ్ళ చర్యలు.
వీళ్ళ పద్ధతి ఇలా. అవును,
అంబేద్కర్ అనే పదాన్ని వీళ్ళు మొత్తం భారతదేశంలో ఉండకూడదనే నిర్ణయం తీసుకున్న దాంట్లో మొట్టమొదటి పార్టీ బీజేపీ, దాని ప్రతినిధి ఇవాళ ఆయన బయటపడ్డాడు.
బీజేపీ బయటపడ్డాడు ఆ విషయం
ఆయనకు చాలా స్వర్గం అంటే చాలా ఇష్టం ఉన్నట్టుంది, స్వర్గం స్వర్గం అని తలుసుకోమని చెబుతున్నాడు.
సార్.
సరే, అసలు ఆ ఇష్టం ఎంతవరకు వెళ్తుందో చూద్దాంలే, కానీ మొత్తానికి ఇది సిచ్యువేషన్ ఇవాళ.
సార్ సార్ పూర్ణచంద్ర గారు, ఆయన మాట్లాడి చాలా రోజులు అవుతుంది అమిత్ షా గారు ఈ అంటే ఈ అంబేద్కర్ సార్ మీద మాట్లాడిన కామెంటు ఇంతవరకు మరి ఆర్ఎస్ఎస్ కూడా ఈ విషయంలో మౌనంగా ఉన్నదంటే దాన్ని ఏ విధంగా చూడాలి సార్ మనం?
బేసికల్లీ మన వందన్ కుమార్ గారు చెప్పినట్టు ఏంటంటే రికార్డులో వాళ్ళు సారీ చెప్పినట్టుంటే అంబేద్కర్ గొప్పతనాన్ని ఒప్పుకున్నట్టయితే, అందుకని చెప్పి అంబేద్కర్ గురించి ఏ రకంగా కూడా వాళ్ళు they will not try to say good about him.
ఓ
ఊరికనే వాళ్ళు ఎంతసేపటికి కూడా వాళ్ళు ఎప్పుడైతే వెనక్కి పోతే తప్పు చేసినట్టే కదా.
అంతే కదా,
ఇంకొకటి ఏంటంటే ఇది అహంకారాన్ని సూచిస్తుందండి.
ఎగ్జాక్ట్లీ
డెమోక్రసీలో ఎప్పుడు కూడా తప్పులు జరుగుతాయి, తప్పులు చేస్తే మనం సారీ చెప్పడం అనేది సాధారణమైన విషయం ప్రైవేట్ లైఫ్ ఆర్ పబ్లిక్ లైఫ్లో.
సార్.
వీళ్ళకేంటంటే ఫ్యూడల్ భావజాలం ఉండి మేము అధికలం అనేటువంటి అభిప్రాయం ఉంది కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఈ రకంగా సారీ చెప్పటం కానీ చేయరు. వాళ్ళకేదో వాళ్ళ పవర్ తగ్గిపోతుంది, బలహీనులు అయిపోయాం అనేటువంటి అభిప్రాయం అన్నమాట. ఇది మనకి గ్రామాల్లో కూడా ఇలాంటి వాతావరణం చూస్తూనే ఉంటాం.
సార్.
గ్రామాల్లో పెత్తందారులు అలాగే వ్యవహరిస్తారు. అంటే ఇంకా మన దేశానికి డెమోక్రసీ అలవాటు కాలేదు. మన దేశంలో ఇంకా ఉంది ఏంటంటే క్యాస్టోక్రసీ, కులాధిపత్యమే.
సార్.
వాళ్ళు ఏంటంటే ఫలానా కులం వాణ్ణి కాబట్టి నాకు అందరూ లొంగి ఉండాలనేటువంటి భావంతో వీళ్ళు ఏళ్తారు కాబట్టి అదే ఉద్దేశంతో ఆయన అమిత్ షా కూడా ఉన్నాడు. పార్టీ అలానే వ్యవహరిస్తుంది, ఆర్ఎస్ఎస్ అలానే వ్యవహరిస్తుంది. వాళ్ళ భావజాలమే కులాధిపత్య భావజాలం, మనువాద భావజాలం. మరి ఇది పోవాలా? ఇదే రాష్ట్రాల్లో కూడా మరి అక్కడ బ్రాహ్మణ భావజాలం ఉంటే ఇక్కడ కమ్మారెడ్డి భావజాలం ఉంది. ఆ రెండు ఈ ప్రజలందరూ కూడా ఇది అర్థం చేసుకోవాలి.
సార్.
ఇవి చిన్న చిన్న విషయాల కింద పరిగణించి బీసీ, ఎస్సీ, ఎస్టీలు జనరల్గా సరేలే అన్నాళ్లే ఏముందోలే అనే ధోరణిలో కూడా మనం అబ్జర్వ్ చేస్తున్నాం.
సార్.
స్పందన బీసీల నుంచి, ఎస్సీల నుంచి, ఎస్టీల నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ దాన్ని గట్టిగా దాన్ని నిరసన వ్యక్తపరచడం అనేది ఈ రోజున చేయాల్సిన పని.
సార్.
బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు రావాలే, రోడ్ల మీదకి రావాలే. ఇప్పుడు ఆయన ఎట్లయితే చెప్తున్నారో సోషల్ మీడియాలో ఒక పథకం ప్రకారం 296 మంది కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ సభ్యులు రాసింది అని చెప్పడం ద్వారా అంబేద్కర్ని డౌన్ ప్లే చేయాలనేటువంటి దృష్టితో వాళ్ళు ఎలాగైతే చేస్తున్నారో దాన్ని కూడా ఈ బహుజనులు ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకుని వాళ్ళకి తోచిన రీతిలో దీన్ని క్వశ్చన్ చేయాలి.
దాన్ని ఎస్టాబ్లిష్. సార్.
క్వశ్చన్ చేసినప్పుడే అందరూ ట్విట్టర్ వేదికగా కానీ మరి సోషల్ మీడియా వేదికగా కానీ మేము చేసే అప్పీల్ ఏంటంటే అమిత్ షా సే సారీ అనే దాన్ని క్లియర్గా ఒక రకమైన నినాదం తీసుకుని ఈరోజు చేస్తే ఖచ్చితంగా బహుజనుల యొక్క హక్కులు మనం సాధించుకోగలుగుతాం. సెల్ఫ్ రెస్పెక్ట్ మనది పెరుగుతుంది, ఆత్మగౌరవంతో మనం బతకడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. అయితే మా వందన్ కుమార్ సార్ చెప్పినారు కదా, ఇప్పటివరకు ఒక విషయం ఏంటంటే నాగార్జున సాగర్ తెలంగాణలో ఎక్కువ రెడ్డి డామినేటెడ్ ఏరియాలో అత్యధిక ఎమ్మెల్యేలు ఉన్నటువంటి రెడ్డిలు, నాగార్జున సాగర్ కూడా ఎమ్మెల్యే రెడ్డిని, అక్కడ కవయిత్రి మొల్లమాంబ విగ్రహాన్ని ఏర్పాటు చేద్దామని అక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ బహుజనులంతా కూడా అక్కడ ఏర్పాట్లో నిమగ్నమైతే పర్మిషన్ ఇచ్చినట్టు ఇచ్చి దాన్ని మళ్ళీ బుల్డోజర్లతో కూలగొట్టిన వ్యవహారం. ఏలూరు నూజివీడులో కూడా, ఏలూరు జిల్లా నూజివీడులో కూడా అదే సంగతి. పార్లమెంట్లో జరిగిన దానికి ఆయన క్షమాపణ చెప్పడం, ఇదంతా కూడా అంటే ఈ రకమైన వ్యవస్థ ఎస్టాబ్లిష్ కావడానికి ఇందాక సారు అన్నట్టు అధికుల మేము, మాకు తిరుగులేదు, వ్యవస్థ మాది అన్న ఫీల్ ఏమైనా ఉంటుందా సార్ ఇలా?
ఇక్కడ మనం ఒక విషయం చెప్తాం. మన బహుజనులకు సంబంధించి అంటే బీసీలు, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించినటువంటి మహనీయుల్ని స్మరించుకునేందుకు ఈ ఒక సాంస్కృతిక విప్లవంలో భాగంగా మనం ఏం చేస్తామంటే మన సంస్కృతిని నిలబెట్టుకోవటం కోసం మన మహానాయకుల్ని మనం చాలా చోట్ల ప్రతిష్టాపించుకొని వాళ్ళని గుర్తు చేసుకుందాం అనేది మన ఉద్దేశం.
ఎస్,
అందులో భాగంగానే ఇవాళ హాలియాలో మొల్లని, ఆమె కుమ్మరి కులానికి సంబంధించినట్టు, కుమ్మరి కులం తీసి పక్కన పెట్టండి, is a great poet ఆమె పెట్టండి.
పెట్టండి. అవును, పోయిట్.
దాన్ని గుర్తుగా మన బీసీలు కొంతమంది అక్కడ ఆమె గుర్తుగా ఒక కవయిత్రిగా అలాగే మనమే వ్యక్తి అనే పద్ధతిలో పెట్టుకుంటున్నారు. సో దాన్ని వీళ్ళు మీరు చెప్పినట్టుగా పర్మిషన్ ఇచ్చినట్టు ఇస్తారు, దాన్ని పడగొడుతున్నారు. మరి ఇక్కడ ఇంకొకటి ఎగ్జాంపుల్, ఇదే రెడ్డి కులస్తులు ఈ తెలంగాణలో జయపాల్ రెడ్డికి ఎవరు పర్మిషన్ ఇచ్చారని జయపాల్ రెడ్డికి ఇక్కడ 3 ఎకరాల స్థలాన్ని కేటాయించారు.
కేటాయించు.
ఇక్కడ ఏది మన హుస్సేన్ సాగర్ పక్కన. దాని మీద సుప్రీంకోర్టులో కేసు ఉంది. సుప్రీంకోర్టులో కేసు ఏముంది? ఈ agglomeration of the Hussain Sagar అంటే సరౌండింగ్ ఆఫ్ the Hussain సాగర్లో ఎలాంటి కట్టడాలు కన్స్ట్రక్షన్ రాకూడదు, ఎలాంటి కట్టడాలు రాకూడదు.
చేయొద్దు. అవును అవును.
పివి నరసింహారావు గారిని అక్కడ మనం కాల్చినప్పుడే
కర్మ
కాల్చినప్పుడే అప్పుడు సుప్రీంకోర్టు చాలా ఇష్యూ అయింది అది.
అవును.
ఎందుకంటే అప్పుడు మేము అక్కడ ఆఫీసర్లుగా పనిచేస్తున్నాం, ఆ సందర్భంలో చాలా ఇష్యూ అయింది.
సార్.
మరి ఆ తర్వాత హఠాత్తుగా జైపాల్ రెడ్డి గారిని తీసుకొచ్చేసి, ఆయన ఒక కేంద్ర మంత్రి, చాలామంది కేంద్ర మంత్రులు చేశారు ఈ దేశం, ఈ రాష్ట్రం నుంచి, ఈ దేశం నుంచి బోల్డంతమంది తీసుకొచ్చేసారు.
అవును అవును. శివశంకర్ లాంటి వాళ్ళు ఉన్నారు.
అంటే ఆయన శివశంకర్ గారి గురించి ఎవరైనా పట్టించుకున్నారా? ఆయన విగ్రహం ఎక్కడైనా పెట్టినారా?
అవును అవును.
లేదా ఆయనకి ఎక్కడైనా ఒక సమాధిగా ఒక ఏర్పరిచారా?
ఏ
ఒక సంస్మరణ చేసుకునే స్థలం ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారు. అవును.
లేదు, ఆయన కూడా గవర్నర్గా చేసినాడు. మరి జైపాల్ రెడ్డి గారిది ఇన్ని ఎకరాల పాటు ఒక సుప్రీంకోర్టు నిషేధించిన ప్లేస్లో ఎట్లా వీళ్ళు అనుమతించారు?
చాలా గ్రేట్ లీడర్.
అంటే వీళ్ళు మనుషులైతే ఎవరు అడగాల్సిన పని లేదు. చెన్నారెడ్డి గారిని ఏమో ఇందిరా పార్క్ దగ్గర హఠాత్తుగా ఆక్రమించేసి, అక్కడ ఇందిరా పార్క్ ఉన్నదే కొద్దిగా, దాంట్లో దాదాపు ఎకరం పైగా చెన్నారెడ్డి గారి యొక్క సమాధిని అక్కడ పోయి శవాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టేసేసారు, ఆక్రమించేశారు, అడిగేవాళ్ళు లేడు.
అందులో అవును అవును
మరి ఇప్పుడు ఈ మొల్ల విషయంకి వచ్చేసరికి ఈ ప్రాబ్లం వస్తుంది.
అవును
అంటే ఇంత దుర్మార్గంగా ఓపెన్గా చేస్తారు వీళ్ళు, ఈ రెడ్లు కానీ కమ్మలు కానీ లేక బ్రాహ్మణవాదాన్ని ఎస్టాబ్లిష్ చేసేవాళ్ళు కానీ.
అవును. ఎస్ ఎస్.
ఫైనల్గా ఒక్క మాట చెప్తా, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేసేది, ఆర్ఎస్ఎస్ సింపథైజర్స్గా ఉన్నటువంటి ఇద్దరు అధికారులు తెలంగాణలో, ఆంధ్రాలోనూ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రాలో పనిచేసినటువంటి ఇద్దరు పెద్ద అధికారులు ప్రాచీన భారత రాజ్యాంగం అనే పేరు మీద మనుధర్మ శాస్త్రాన్ని రవీంద్ర భారతిలో ఆవిష్కరించారండి.
చెప్పండి. వా.
ఏం చెబుదామనండి, మనుధర్మ శాస్త్రాన్ని ఇప్పుడు కొత్తగా ఆవిష్కరించే వాళ్ళు, వాళ్ళిద్దరూ చాలా పెద్ద ఆఫీసర్లు, ఈ రాష్ట్రంలోనే ఉన్నత స్థాయిలో రిటైర్ అయినటువంటి ఇద్దరు ఆఫీసర్లు కలిసి ప్రాచీన భారత రాజ్యాంగం అని అంటే మనుధర్మశాస్త్రం ప్రకారం అంటే ఏంటి వాళ్ళ ఉద్దేశం?
సమాజం.
ఆడవాళ్ళనే అసహ్యంగా చూడాలి, ఇంకా మనుధర్మశాస్త్రం కొత్తగా చెప్పాల్సిన పని లేదు కదా, కుల వృత్తులకే పరిమితం అవ్వాలి, ఎవడు చెప్పే పని లేదు.
ఎస్ ఎస్. అవును. Thank you
అంటే ఈ రకమైనటువంటి సంస్కృతిని మళ్ళీ మనల్ని వెనక్కి తీసుకెళ్ళి చేయాలి, అంతే తప్ప వీళ్ళకి రాజ్యాంగం కానీ, రాజ్యాంగంలో ఉన్న సమాన హక్కులు కానీ, పెరియారు కోరుకున్నటువంటి ఆత్మగౌరవం కానీ, లేకపోతే మహాపురుషులు కోరుకున్నటువంటి పోరాట సింబల్స్ కానీ ఏమీ వీళ్ళకి ఉండకూడదనే నిర్ణయం తీసుకోవటంలో భాగంగానే ఇవాళ ఇది నడుస్తూ ఉంది.
సార్. Yes. ఉన్నటువంటి సార్. Okay okay. Thank you, thank you Vandan Kumar గారు.
ఒక మాట చెప్తాను. ఇందులో మనం మొల్ల విగ్రహ స్థాపనలో ఒక అంశం మనం గమనించాలండి.
సార్.
ఎందుకు పెడుతున్నారు విగ్రహాల్ని? ఎందుకు ఈ రోజున గౌతు లచ్చన్న విగ్రహం గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? అంబేద్కర్ గురించి అలా మాట్లాడితే ఎందుకు బాధపడుతున్నారు? ఇప్పుడు ఈ రోజున విగ్రహాలు ఎందుకు పెడతారంటే వాళ్ళలో ఆత్మగౌరవ భావాన్ని పెంపొందించుకోవటానికి చేస్తారు.
సార్.
మాలో కూడా ఒక మా కమ్యూనిటీకి సంబంధించి గొప్ప వ్యక్తులు ఉన్నారు అని చెప్పుకోవటానికి.
మా వర్గాలకు
సో ఆ రకంగా వాళ్ళు ఏం చేస్తారంటే ఇండివిజువాలిటీని, సెల్ఫ్ రెస్పెక్ట్ని పొందటానికి ప్రయత్నిస్తున్నారు. దీన్ని కించపరచడం ద్వారా, ఈ రకమైన చర్యల ద్వారా ప్రభుత్వాలు కానీ, మరి ప్రభుత్వాలు తడిపోయినటువంటి నాయకులు కానీ మరింతగా వాళ్ళని ఆత్మన్యూనతా భావనకి నెట్టేస్తున్నారు.
సార్.
ఇది సమాజానికి మంచిది కాదు. ఇన్ఫీరియర్ సుపీరియర్ అనే పద్ధతుల్లో గనక, ఎక్కువ వాడు తక్కువ వాడు అనే భావనలతో గనక సమాజం గనక నడిస్తే ఆ సమాజానికి మంచి చేయకూడదు. ఏనాటికైనా సరే అది వైలెన్స్కి దారితీస్తుంది. కాబట్టి ఇటువంటి చర్యలన్నింటినీ ప్రభుత్వాలు కట్టిపెట్టాలి. అమిత్ షా వెంటనే తన సారీ చెప్పాలి. మరి అదేవిధంగా అక్కడున్న ప్రభుత్వం టీడీపీ పెద్దలు ఈ బీసీ నాయకులను ఎవరైతే కించపరిచారో వాళ్ళకి క్షమాపణ చెప్పాలి. అట్లనే హాలియాలో కూడా విగ్రహాన్ని సగౌరవంగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
Okay, thank you Vandan Kumar sir, అలాగే పూర్ణచంద్ర గారికి ఈనాటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మీ చక్కటి సలహాలు అందించిన మీ ఇరువురు కూడా ధన్యవాదాలు.